Hi guys, welcome to Film Stack Telugu.
Let's go!
ఇక మొదలెడదామా?
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
ఈరోజు కాన్సెప్ట్ ఏంటంటే 2025లోనే బెస్ట్ మూవీస్. మేము చూసిన వాటిలో బెస్ట్ మూవీస్. మేము ఏమైనా సినిమాస్ గురించి మిస్ అయితే మీరు కామెంట్లో చెప్పండి. అండ్
లాస్ట్లోని మీ లిస్ట్ కూడా మీరు కామెంట్ చేద్దరు. వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. నీకు 2025 బెస్ట్ మూవీ అనగానే నీకు ఏ మూవీ గుర్తొచ్చింది?
ఫస్ట్ నేను స్టార్టింగ్ నుంచి వస్తే నాకు బాగా ఈ 2025లోనే నాకు బాగా కనెక్ట్ అయింది అయితే కాంతారా చాప్టర్ 1కి. అది ఎలా అంటే ఫస్ట్ నేను ఈ సినిమా బాగుంది, సినిమా అయితే చాలా బాగుంది, కానీ సేమ్ స్టోరీ పార్ట్ 1 స్టోరీ ఏంటో అప్పుడు దాకా మంచోడని చూపిస్తారండి, ఆడు లాస్ట్కి విలన్ అవుతాడు. ఇది కూడా అంతే, అప్పుడు దాకా అది మంచిదని చూపిస్తుంది, అది మంచోడని చూపిస్తారు, అదే విలన్ అవుతుంది. నేను సేమ్ స్టోరీ అనుకున్నాను, కానీ ఆడు క్లైమాక్స్లో కరెక్ట్గా దసరా టైంకి రిలీజ్ చేయడం వల్ల, దసరా అంటే అమ్మవారు, ఆ అమ్మవారు పోవడం చాలా బాగా అనిపించింది, చాలా బాగా కనెక్ట్ అయ్యాను ఆ సీన్లకి కానీ.
అమ్మవారు.
అండ్ సినిమాలో చాలా వరకు సీన్లు అన్నీ కామెడీ సీన్లు అవి తీసే కామెడీ సీన్లు అవి నాకు పెద్ద ఏం నచ్చలేదు, లైట్గా ఎంజాయ్ చేశాను అంతే. సినిమా అయితే మాత్రం చాలా బాగుంది, క్లైమాక్స్ అయితే పీక్. ఇంకా ఆ క్లైమాక్స్ వల్ల సినిమా చాలా రేంజ్లో ఆడింది. నీకేమనిపించింది?
నాకు వచ్చేసరికి నువ్వు ఎలాగో గాడ్స్ గురించి చెప్పావు కాబట్టి మన మధ్యన ఒక సిచ్యువేషన్ జరిగింది, మహావతార్ నరసింహ. యాక్చువల్లీ ఫ్రెండ్స్, వీడు వెళ్దాం వెళ్దాం డే వన్ వెళ్దాం అన్నాడు. నాకు ఎగ్జామ్ ఉంది, టైం కూడా ఉంది, ఈ నైట్ టైం ఉంది, కానీ వెళ్ళలేదు. ఎందుకంటే పెద్ద ఏమి ఉండదు.
ఫస్ట్ టైం మేము ఎలా అనుకున్నామంటే ట్రైలర్ అవన్నీ చూసాం, ఏదో కార్టూన్ క్యారెక్టర్స్ పెద్ద ఏం ఆడదు. నేను ముందు నుంచి ఆ సినిమా మీద నెగిటివ్ గానే ఉన్నాను, నాకేం పెద్ద ఏం ఆడదు ఇలా అనుకున్నాను.
తర్వాత వీడు పాజిటివ్ గానే ఉన్నాడు, తర్వాత మళ్ళీ చేంజ్ అయ్యి వెళ్దాం వెళ్దాం అన్నాడు, నేను వద్దనేసాను. 2 డేస్ తర్వాత ఎంత రిగ్రెట్ ఫీల్ అయ్యానంటే అందరూ చెప్పేది విని ఎందుకు వెళ్ళలేదు, డే వన్ వెళ్ళి ఎక్స్పీరియన్స్ చేయాల్సింది చా అనిపించింది. నెక్స్ట్ జయంతి స్టేటస్లు అందరూ చెప్పడం, అందరూ పొగడ్డం, నాకు చిరాకు వస్తుంది.
అందరూ
అసలు అన్ని చూస్తాం, ఆల్మోస్ట్ స్టేటస్లో ప్రతి సీన్ చూసేసాం.
ఆ సీన్ చూసి ఇంకా బాగా
అది డే వన్ వెళ్ళుంటే బాగున్నాయి, డే వన్ థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేస్తుంటే బాగున్నాయి అనిపించింది. తర్వాత వెళ్ళాం మళ్ళీ డే 3 అనుకోండి, డే 3 వెళ్ళాం మనం, చాలా బాగుంది ఎక్స్పీరియన్స్.
డే 3 వెళ్ళాం.
అదైతే మాత్రం నెక్స్ట్ లెవెల్. 2025లో నేనైతే టాప్ 1 ఇచ్చుకుంటా ఆ మూవీకి.
నెక్స్ట్ నాని తన సినిమాను కూడా ఈ సినిమా నచ్చితేనే చూడండి అని చెప్పాడు, కోర్ట్ మూవీ. కోర్ట్ ఆ సినిమా బాగుంటుంది, అది చాలా బెస్ట్ సినిమా. కొన్ని సీన్లు నాకు నచ్చవు, బట్ సినిమా అయితే మాత్రం చాలా బాగుంటుంది. ఆ సినిమా నేను థియేటర్లో చూడలేదు, ఫోన్లోనే చూశాను. ఫోన్లో చూసిన తర్వాత అనిపించింది అరే థియేటర్కి వెళ్తే బాగుండు, ఎక్స్పీరియన్స్ బాగుంటుంది అని. ఆ సినిమా కూడా నాకు చాలా ఇష్టం.
నెక్స్ట్ వచ్చేసి ఇంకో సినిమా ఏంటంటే, ఇది థియేటర్కి వెళ్ళింది, నేను ఫోన్లోనే చూశాను, లోకహ చాప్టర్ 1.
లోకా చాప్టర్ 1.
ఆ సినిమా కూడా ఫస్ట్ నేను ఆ సినిమా ట్రైలర్ చూడలేదు, ఏమీ చూడలేదు, సినిమా గురించి కూడా తెలియదు. నాగవంశీ ప్రొడ్యూస్ చేశాడు కదా, నాగవంశీ ఫస్ట్ తమిళ్లో రిలీజ్ అయిపోయిన తర్వాత తెలుగులో రిలీజ్ చేయించాడు. తమిళ్లో కొన్ని సీన్లు చూశాను అప్పుడు, నాగవంశీ అలా ప్రొడ్యూస్ చేస్తున్నారంటేనే చూశాను, రీల్స్ అవి చూశాను. దాంట్లో శోభిన్ షాహీర్ ఉంటాడు, దుల్కర్ సల్మాన్ ఉంటాడు, మళ్ళీ ఇంకొక యాక్టర్ ఉంటాడు కూడా వేస్తాను చూడండి, యాక్టర్ ఉంటాడు. వీళ్ళందరూ నాకు మామూలుగా అంటే వాళ్ళంటే చాలా ఇష్టం, నీకు తెలుసు. వాళ్ళందరూ ఉన్నారంటే ఇంకా చూడాలనిపించింది. తర్వాత వాచ్ చేశాను, కొన్ని కొన్ని సీన్లు తీసేసినా కానీ కొన్ని కొన్ని నాకు డ్రామా సీన్లు ఏమి ఉన్నాయో అది నచ్చలేదు. మిగతా సినిమా అంతా మాత్రం చాలా మంచి సినిమా. అదొక పెద్ద యూనివర్స్ కింద ప్లాన్ చేశాడు. ఈగర్లీ వెయిటింగ్ ఆ యూనివర్స్ గురించి కూడా. 2025 ఒక బెస్ట్ మూవీ అది.
నువ్వు నాని ప్రొడ్యూస్ చేసింది చెప్తే నేను నాని యాక్ట్ చేసింది చెప్తాను.
హిట్ 3.
హిట్ 3. నిజంగా మామూలుగా అందరికీ ఎలా అనిపించిందో తెలియదు కానీ దసరా కూడా ఒక పాయింట్ ఆఫ్ టైంలో అది వేరే టైప్ ఆఫ్ మాస్ క్యారెక్టర్లో అనిపిస్తుంది.
అవును,
నానిని మాస్లో చూడలేము మనం అంతలాగా. మన ఇంట్లో కుర్రోళ్ళ ఉంటాయి సినిమాలన్నీ, మనకు చాలా ఇష్టం నాని మూవీస్ అంటే చూసాం.
అప్పుడు దాకా మనం అలాగే చూసాం.
నాకు తెలుసు నాని మాస్ చేస్తే భలే ఉంటుంది బాగుంటుంది అని. అది ఆ లుక్లో ఒక్క సీన్ ఉంటుంది థియేటర్లో, ఇంకొంతు నాది ఇంకా అంత గట్టిగా అరిచాను. ఆడు వచ్చి సడన్గా నరికేస్తాడు, నరికేసి ఇలా అది సెల్యూట్ ఏదో కొడతాడు. కొట్టాక పోరాటమే
అచ్చా, బుర్రపాడు సీన్ ఒకసారి మీకు గుర్తు వేస్తాను చూడండి.
సీన్ వేస్తాను చూడండి, నెక్స్ట్ లెవెల్ అన్నమాట. ఒక్క సీన్తో ఇంక జస్టిఫై అయిపోయింది మొత్తం మూవీ. అండ్ ఆ మూవీలో చాలా బాగుంటుంది, మూవీ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. క్రైమ్స్ చేయడం కానీ, క్రైమ్స్లోకి వెళ్ళడానికి ఈడు క్రైమ్స్ వెళ్ళడం కానీ బాగుంటుంది.
స్టోరీ ప్లాట్ బాగుంటది.
లాస్ట్లోనే ఆడొచ్చాక కూడా ఎవరో హిట్ 2 హీరో వచ్చా, ఆ చాలా బాగుంటుంది, చాలా హై ఇచ్చింది ఆ మూవీ.
హిట్ టు హీరో అది హై ఉంటది, మంచి హై.
యాక్షన్ మూవీలో నీకు ఇయర్ నచ్చిన మూవీ ఏంటి?
ఓజీ ఓజీ అయితే నెక్స్ట్ లెవెల్.
నాకు తెలుసు ఓజీ.
ఇంకా అది స్టోరీ పక్కన పెడి ఓన్లీ మనం పవన్ కళ్యాణ్ ఎలివేషన్స్ కి, పవన్ కళ్యాణ్ మళ్ళీ కమ్బ్యాక్ కి, ఇదిరా పవన్ కళ్యాణ్ సినిమా అంటే అనుకోవడానికి తీసిన సినిమా అది. నెక్స్ట్ లెవెల్ ఉంటది అది. సినిమా గురించి సెపరేట్ మాట్లాడుకోవాలంటే గంటలు గంటలు మాట్లాడుకోవచ్చు, కానీ వీడియోలో అంత సరిపోదు.
ఆ పోలీస్ స్టేషన్ సీన్ చాలా నడుచుకుంటూ వస్తా ఉంటే చాలు ఇంకా scene.
Goose bumps. అరిచేస్తాడు ఓ పొలం అని, కత్తేది కత్తేది కత్తేదని.
Interval bang
interval bang అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటది అది.
మంటలో
ఏం లేదు, ఆడు జస్ట్ ఇలా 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 ఉతుకుతాడు, ఇలా ముందుకి ఉరుకుతాడు. ఉరుకుతున్నప్పుడు ఆ స్లో మోషన్ లో పెడతాడు, హెయిర్ అంతా హెయిర్ అలా ఎగురుతూ ఉంటే చాలా బాగుంటది.
ఇలా స్లోగా
తర్వాత అలా పరిగెట్టుకొని వచ్చి ఆ ట్రాక్టర్ నుంచి మళ్ళీ ఇలా వెనక్కి ఎగిరి ఇలా నరుకుతాడు కత్తి.
నరికారు.
బాగుంటుంది అది కూడా,
ఎలివేషన్ కా బాపు అంటే ఇంకా ఓజీ మూవీ. నెక్స్ట్ నీకు నచ్చిన మూవీ ఏంటి?
చాలా బాగుంది. దురంధర్ మూవీ. అసలు
అది ఈ సినిమా నేను ఇంకా చూడలేదు, బట్
నేను యాక్చువల్లీ నేను కూడా చూడకూడదని అనుకున్నాను. నేను స్టోరీ అయితే రివీల్ చేయను, ఇంకా చూడని వాళ్ళు ఉంటే మాత్రం తప్పకుండా చూడండి. చెప్పాలంటే the best movie. నేను పార్ట్ 2 బాహుబలి టైంలో పార్ట్ 2 ఉంటుంది వెయిట్ చేయాలంత నాలెడ్జ్ లేని పర్సన్ మన చిన్నపిల్లలు.
అవును వచ్చింది.
కేజీఎఫ్ 2కి వెయిట్ చేసాం. దురంధర్ పార్ట్ 2కి అయితే మాత్రం పిచ్చ వెయిటింగ్ అనమాట.
నెక్స్ట్ మరి
ఈ మూవీ అయితే పక్కా ఉండాలి బెస్ట్ మూవీస్ లిస్ట్లోని, ఖచ్చితంగా ఉంటుంది, ప్రతి ఒక్కరు ఫేవరెట్. యాక్చువల్లీ ఇది ఇంకా ఎక్కువ కలెక్ట్ చేసి ఉంటే బాగుండు అనిపించింది నాకు, 100 CR అలాగా.
ఏంటిది
Little Hearts movie అయితే ప్రతి ఒక్కరు ఫేవరెట్, నాకు తెలిసి మీకు కూడా చాలా బాగా నచ్చే ఉంటుంది. I think మీరైతే టాప్ 1లో ఇస్తారు లిస్ట్.
ఆ సినిమా? ఇప్పుడు నార్మల్గా కొన్ని సినిమాలు అంటే అది ఈ హీరోయే సెట్ అవుతాడ్రా, వేరే హీరోలైనా సెట్ అయిపోతారు అని అనుకుంటాం. కానీ ఈ హీరోకి ఓన్లీ మన మౌలియే సెట్ అవుతాడు.
మౌలి
సినిమా అంతా కూడా ఒక అలా ఎక్కడ మనకి ఒరే ఇక్కడ ఎమోషనల్ పెట్టేస్తాడా, ఇక్కడ కోపం కదా ఫైట్లు ఏమైనా పెట్టేస్తాడా, అదేం ఉండదు.
జోన్లో వెళ్తుంది అనమాట కామెడీ.
ఫుల్ కామెడీగా తీసుకెళ్ళాడు. నెక్స్ట్ ఏంటి?
నెక్స్ట్ వచ్చేసరికి క్రైమ్ థ్రిల్లర్ ఒకటి ఉంది. నిజంగా ఇయర్లో నాకు బెస్ట్ మూవీ అనమాట, ఎక్స్పీరియన్స్ ఇచ్చింది.
11.
అంటే ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతాం, భయపడతాం, కొన్ని చోట్ల బాధపడతాం, క్లైమాక్స్లో కొంచెం ఏడుపు కూడా వచ్చినట్టు అనిపిస్తుంది, బాగుంటుంది.
ఇవన్నీ ఎవడు అడిగాడు? నేను ఏదో కిరాణా కొట్టు సరుకులాగా పప్పు వేస్తాం, ఉల్లిపాయలు వేస్తాం, ఇవన్నీ ఎందుకు? సినిమా సినిమా మంచిగా చెప్పది.
నాకైతే చాలా బాగా నచ్చింది మూవీ. మిస్ అయితే తప్పకుండా చూడండి movie, best experience, crime thriller, చాలా బాగుంటుంది, ఎమోషనల్ కూడా కనెక్ట్ అయిపోతారు. పోస్టర్ వేస్తాను చూడండి, నువ్వు కూడా చూడు.
నెక్స్ట్ వచ్చేసి నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే టూరిస్ట్ ఫ్యామిలీ. ఇది ఒక నేనైతే ఇది బోర్ కొట్టి ఏమున్నాయని చెప్పి డిజ్నీ హాట్స్టార్లో మూవీస్ చూస్తుంటే టూరిస్ట్ ఫ్యామిలీ అని వచ్చింది. దాంట్లో ఆ యాక్టర్ నాకు తెలుసు, ఆ కుర్రోడు ఆల్రెడీ ముందు కొన్ని రీల్స్లో గట్రా చూశాను, బాగా ట్రెండ్ అవుతుంది. ఏంటబ్బా అని చూస్తే ఓపెన్ చేస్తే పెట్టాను, స్టార్టింగ్ అంతా ఏదో అని వెళ్తుంది. తర్వాత ఒక పాయింట్ వచ్చేసరికి అంటే ఒక 10 నిమిషాలు 20 నిమిషాలు అయిపోయిన తర్వాత ఆ ఫ్యామిలీకి కనెక్ట్ అయిపోయాను నేను. బేసిక్ స్టోరీ ఏంటంటే శ్రీలంక నుంచి ఈ బార్డర్ దాటేసి లోపలికి వస్తారు. లోపలికి రావడానికి వీలు లేదు. లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళు ఏంటి ఎవరికి తెలియకుండా మనం ఇక్కడే ఈ ఊర్లో వేరే ఊర్లో ఊర్లాగా గడుపుదామని చెప్పి వస్తారు. ఒక సిటీలో ఉంటారు. ఆ సిటీలో వాళ్ళు ఉండగలిగారా, పోలీసులు వాళ్ళని పట్టుకున్నారా లేదా పట్టుకోవాలి మరి నిజానికైతే అది చట్టపరంగా తప్పది. పట్టుకున్నారు లేదా, ఆ ఊర్లో వాళ్ళకి అదే ఆ సిటీ వాళ్ళకి ఎలా కనెక్ట్ అయ్యారు, చాలా బాగుంటది. ఈ సినిమా డైరెక్టర్ కూడా ఈ సినిమాలో యాక్ట్ చేశాడు. ఆడిదైతే సీన్ ఉంటుంది నెక్స్ట్ లెవెల్, ఎమోషనల్ సీన్కి అయితే చాలా బాగుంటది. ఆ సినిమా నాకు బాగా అనిపించింది 2025లోనే. నెక్స్ట్
ఇంకా హర్రర్ చెప్తాను ఒకటి, నీకైతే పక్కా చూపించాలనుకున్నాను. సౌండ్తో ప్యాకెడేస్తాడు ఈ హర్రర్ మూవీ. పేరు వచ్చేసరికి అది పోస్టర్ వేస్తాను, పేరు నాకు తిరగదు. డైస్ రైస్ ఏదో ఉంటుంది, DIES ఏదో ఉంటుంది. ఖచ్చితంగా చూడాలి మూవీ. అది ఎలా అంటే డైరెక్టర్ ఎవరు అనుకున్నావు, బ్రహ్మయుగం, భూతకాలం అవి తీసినాడు.
ఎవరు?
మొత్తం మూడు కలిపి యూనివర్స్లో ప్లాన్ చేస్తున్నారంట. ఇందులో ఎలా ఉంటదంటే హీరో వచ్చేసరికి తన ఎక్స్ చనిపోయిందని తెలిసి ఊరు వస్తాడనమాట. ఆ తర్వాత నుంచి ఎలా కొన్ని సిచ్యువేషన్స్ ఫేస్ చేస్తాడో అక్కడి నుంచి చూపిస్తాడో. రెండు బడ్స్ పెట్టుకొని చూశాను నేను, ప్యాక్ ఆడేసింది నన్ను సౌండ్తోని. చాలా హర్రర్ లాస్ట్ ఇయర్ చూసిన దాంట్లో ఇది బెస్ట్ హర్రర్. నిజంగా నీకైతే సజెషన్, నువ్వు చూడలేదు నాకు తెలుసు, మీరు కూడా చూడండి, మూవీ చాలా బాగుంటది.
చూడలేదు.
నెక్స్ట్ నువ్వేం చెప్తావు ఇంకా?
నెక్స్ట్ వచ్చేసి కుబేరా. కుబేరా నాకైతే ఎందుకు నేను నార్మల్గా ధనుష్కి పెద్ద ఫ్యాను, ధనుష్ అంటే చాలా ఇష్టం నాకు.
నేను ధనుష్
ఈడి కాదు మన ధనుష్. ధనుష్ శేఖర్ ఈ సినిమా అంటే శేఖర్ చాలా బాగా తీస్తాడు సినిమాలు. అసలు ఆడి సినిమాలు కూడా న్యాచురాలిటీ ఎక్కువ ఉంటుంది ఆడి సినిమాల్లో, నాకు నచ్చితే. ధనుష్తో సినిమా అది కూడా బిచ్చగాడు అంటే నాకు ఎక్స్పెక్టేషన్స్ ఇంకా ఎక్కడికి వెళ్ళినాయి. ఆ సినిమాలో నాగార్జున ప్లే చేస్తున్నాడు, అది సంథింగ్ షేడ్స్, నెగిటివ్ షేడ్స్. అంటే ఇప్పుడు వైట్ క్యారెక్టర్ బ్లాక్ క్యారెక్టర్ కాకుండా గ్రే క్యారెక్టర్, గ్రే క్యారెక్టర్ అని విన్నాను.
గ్రే
ఇప్పుడు ఈ అమ్మాయి ఎలా ఉంటుంది ఎలా ఉంటుంది అని అనుకున్నాను. సినిమా అయితే ఎవరికి నచ్చినా నచ్చకపోయినా నాకైతే చాలా బాగా నచ్చింది. ఫ్లాస్ ఉన్నాయి, మైనస్లు ఉన్నాయి, కానీ అవన్నీ పక్కన పెడితే ఆ సినిమా నార్మల్గా మనల్ని అయితే ఎంగేజ్ చేసిందా లేదని నన్ను ఎంగేజ్ చేసింది ఆ సినిమా. నాకు చాలా బాగా నచ్చింది. ఫ్లాస్ అయితే ఉన్నాయి, బట్ ఇంకా సినిమా మనం ఏం చేయలేం అంతే. ఇంకా నా ఇంకేం రావట్లేదు.
ఆల్మోస్ట్ నాది కూడా లిస్ట్ ఎండ్ అయిపోయింది. మీకే మూవీస్ నచ్చాయి, మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్లో చెప్పండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి వర్స్ట్ మూవీస్ ఆఫ్ 2025 వీడియో చేయబోతున్నాం. మీకు కానీ కంటెంట్ నిజంగా నచ్చితే, మిమ్మల్ని కానీ ఎంటర్టైన్ చేసామనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి.